రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు సోదరులకైతే ఈ రోజైతే మనకైతే పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. రాని రైతులు ఎవరైతే రైతుబంధు గురించి వెయిట్ చేస్తున్నారో ఇక మీరు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే రైతుబంధు డబ్బులు అనేవైతే రాని వాళ్ళకైతే ప్రభుత్వం అయితే ఈ రోజైతే విడుదల చేస్తుంది. ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఈ రోజైతే జమ అవుతున్నట్టు ప్రభుత్వమే మనకైతే స్పష్టత అయితే ఇచ్చిందనమాట. నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళందరికైతే ఈ రోజైతే శుభవార్త అయితే వచ్చిందనమాట. నిన్న చాలామందికి కూడా మూడు ఎకరాల చిల్లర వారికి అందరికీ కూడా నిన్న డబ్బులు అయితే పడ్డాయనమాట. నాలుగు ఎకరాల లోపు వారికి నిన్న డబ్బులు అయితే వచ్చేసాయి. ఈ రోజు కూడా వచ్చేసి నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీ అందరికీ ఈ వీడియోలో నేను స్పష్టంగా చూపిస్తాను మీకు ఈ రోజు డబ్బులు అనేది ఎవరెవరికి విడుదల చేస్తున్నారు, ప్రభుత్వం ఎవరెవరికి విడుదల చేసింది, ఏ జిల్లాల వారికి ఈరోజు ఫస్ట్గా పడుతున్నాయి, అలానే పడని వాళ్ళకి ఇంకెప్పుడు పడతాయి ఈ రోజు పడని వాళ్ళకి, వీటన్నిటి గురించి కూడా మీ అందరికీ స్పష్టంగా అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియో కింద ఇప్పటివరకు మీకు రైతుబంధు వచ్చిందా రాలేదా అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే ఈ కామెంట్ కింద కూడా మీది ఏ జిల్లా, ఏ ఊరు, మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, సాగు చేస్తున్నారా లేదా, ఇలా స్పష్టంగా ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. నేను ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను చాలా కామెంట్లకు కూడా రిప్లై ఇచ్చానమాట. రైతుబంధు డబ్బులు ఎప్పుడు వచ్చాయని చెప్పేసి నిన్న చాలామంది కూడా పడ్డవాళ్ళు కూడా మెసేజ్ అయితే పెట్టారు కామెంట్లో, అన్న నాకు వచ్చేసినాయి అన్న ఈరోజు డబ్బులు అని చెప్పేసి. ఓకే, మనం ముందుగా ఇప్పుడు లేట్ చేయకుండా అయితే ఆ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట రైతుబంధు గురించి. ఓకే, ఇక్కడ చూసుకోండి, రైతుబంధు డబ్బుల విషయంలో ప్రభుత్వం మనకి ఏమని చెప్తుందని చెప్పేసి అయితే చాలా రోజుల నుంచి అయితే రైతులు అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మీకు తెలుసు, దాదాపుగా వచ్చేసి నాలుగు నెలల నుంచి రైతులు అయితే రైతుబంధు కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కేవలం మూడు ఎకరాల లోపు వరకే డబ్బులు అయితే పడ్డాయి. ఇప్పటి వరకు మూడు ఎకరాలు కూడా కంప్లీట్ చేసేసారనమాట. నిన్న నిన్న చాలామంది కూడా మూడు పంతొమ్మిది గుంటలు ఇలా ఎవరున్నా సరే వీళ్ళందరూ కూడా నిన్న డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. నిన్నటితోటి నాకు తెలిసి పక్కా అందరికైతే వచ్చాయి. మీరు చెక్ చేసుకోండి, చెక్ చేసుకోకపోతే మాత్రం ఒకసారి అయితే ఈ రోజు నుంచి వచ్చేసి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఇలా ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వచ్చేసి మనకైతే ఈ నెల మార్చి పదిహేను అంటే ఇంకొక మూడు రోజుల వల్ల మీ అందరికైతే ఆరు ఎకరాల లోపు వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. ఆరు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో మీ అందరికైతే డబ్బులు అయితే ఈ నెల పదిహేనో తారీఖు లోపు అయితే అందరి ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి అనమాట. దాని గురించి మీకు ప్రభుత్వమే స్పష్టత చేసింది, నేను చూపిస్తాను. రైతు భరోసా గురించి కూడా ప్రభుత్వం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందజేసింది అనమాట. మనం దాని గురించి కూడా ఒకసారి అయితే మాట్లాడుకుందాం. నేను దాని గురించి కూడా స్పష్టంగా అయితే మీ అందరికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైతు భరోసా రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా మీ అందరికీ నేను క్లారిటీగా చూపిస్తాను అనమాట. అయితే ఇక్కడ మీరు ఇంకో విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోండి, రైతుబంధు డబ్బులపై ఇక జమపై కీలక ప్రకటన. రైతుబంధు డబ్బులు ఇక డిప్యూటీ సీఎం అయితే భట్టి విక్రమార్క అయితే కీలక వాక్యాలు అయితే వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు కేవలం వచ్చేసి మూడు ఎకరాల వరకే పడ్డాయి. ఈ నాలుగు ఎకరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఇప్పటి నుంచి అయితే డబ్బులు ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనకైతే డిప్యూటీ సీఎం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట.
అలానే మునపటి ప్రభుత్వం అయితే వచ్చేసి చూసుకోండి, కొండలున్నా గుట్టలున్నా రాళ్ళున్నా అందరికైతే రైతుబంధు డబ్బులు అయితే ఇచ్చారనమాట. ఇలా ఇచ్చి ఇరవై వేల కోట్ల వరకు అయితే నష్టం అంటే మనకైతే ధృవీకరణ చేశారని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారనమాట. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే మేమైతే ఇలా కొండలున్నా సాగు చేయకుండా ఉన్న భూమి అంటే వదిలిపెట్టిన భూములు ఉంటాయి, కొండలు బండలు ఇలా వదిలిపెట్టేసిన భూములు ఉంటాయి కదా, అలాంటి భూములు ఉంటే మాత్రం మేము రైతుబంధు అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి మనకైతే స్పష్టత చేశారనమాట. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, ఇలా ఎవరైతే మనకు పొలం వేయకుండా కేవలం ఉత్తిగా బీడుగా పెట్టిన పొలాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రైతుబంధు అయితే మేమైతే ఇవ్వట్లేదు అని చెప్పేసి మనకైతే చెప్తున్నారనమాట. మీరు దాని గురించి ఇంకో క్లారిటీ చూసుకున్నట్లయితే చాలామంది ఈసారి కూడా చాలామంది అయితే పొలం అయితే వేయలేదు, అంటే నీళ్ళ కారణంగా మనకైతే పొలాలు అయితే ఎక్కువ అయితే వేయలేదనమాట, సాగు చేయలేదు. సో అందువల్ల ఏమైతుందంటే రైతుబంధు అనేది ఈసారి చాలామందికి అయితే రైతుబంధు అయితే తగ్గిపోతుందనమాట. కేవలం సాగు చేసే వాళ్ళకే రైతుబంధు అయితే ఈసారి అయితే వస్తుందనమాట. మనకిచ్చిన పర్సంటేజ్లో చూసుకుంటే నలభై ఎనిమిది శాతం మందికి యాభై రెండు శాతం మంది కూడా మనకైతే ఈసారి అయితే సాగు అయితే చేయలేదనమాట. మరి వాళ్ళకి రైతుబంధు వస్తుందా రావట్లేదా అని చెప్పేసి అయితే మనం అయితే డౌటే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వమే చెప్తుందనమాట, ఇలా సాగు చేయకుంటుంటే భూములకైతే మేమైతే రైతుబంధు అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి. మరి అలా అన్నారంటే మాత్రం తప్పకుండా మనకైతే రైతుబంధు డబ్బులు అయితే రావన్నమాట. మీరు ఒకసారి దాని గురించి ఇంకా స్పష్టంగా చూసుకున్నట్లయితే రైతుబంధు విషయంలో మీ అందరికీ ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైతే ఇప్పటివరకు రైతుబంధు అయితే రాలేదో ఒకసారి మీరు మీ పొలాన్ని మీరు సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి. అలానే రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీ గురించి ఒక మంచి స్పష్టమైన వీడియో చేశాను. ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం తీసుకున్న వాళ్ళకి లోన్ అనేది అయితే రుణమాఫీ చేస్తున్నారు అన్న దాని గురించి నేను స్పష్టంగా చెప్పాను అనమాట. ఒక వీడియో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. రెండు రోజుల క్రితమే నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను రుణమాఫీ గురించి. ఇంకా మీరు ఆ వీడియో చూడకపోతే త్వరగా వెళ్ళైతే చూసి ఆ వీడియో కింద కూడా కామెంట్ చేయండి. మీకు ఎంత లోన్ తీసుకున్నారు, ఎప్పటి వరకు మీరు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారని చెప్పేసి తప్పకుండా ఆ వీడియో కింద కామెంట్ చేసినట్టయితే మీకు ఎప్పుడు పడతాయని చెప్పేసి నేనైతే చెప్తాను. అలానే రుణమాఫీ ఎప్పుడు అవుతుందని చెప్పి నేను చెప్తాను. అలానే ఇంకోటి ఏంటంటే రుణమాఫీ విషయంలో మీకు చెప్పేది ఏంటంటే నేను రైతు భరోసా డబ్బులు కూడా రుణమాఫీ డబ్బులు కూడా మనకైతే వచ్చే నెలలో అయితే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. కేవలం కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు మనకు చేస్తున్నారు, ఎకరానికి పదిహేను వేలు చొప్పున మనకైతే ప్రభుత్వం అయితే అందజేస్తుందన్నమాట. మరి ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని దాని గురించి మనం చూసుకున్నట్టయితే ఈ డబ్బులు అనేవి వచ్చేసి మనకి వచ్చే నెల, అర్థమవుతుందా, వచ్చే నెల మనకైతే పదిహేను వచ్చే నెల పదిహేనో తారీఖు రోజు మనకి ఎకరానికి పదిహేను వేలు చొప్పున కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా డబ్బులు అనేవి అయితే మీ అందరికీ విడుదల చేస్తున్నారనమాట. మీరు ఒకసారి అందరైతే చెక్ చేసుకోండి. వచ్చే నెలలో నేనైతే తప్పకుండా డబ్బులు అయితే మన అందరికైతే వస్తాయి. వచ్చిన వెంటనే నేను వీడియో చేసి కూడా మీ అందరికైతే అప్డేట్ అయితే అందిస్తాను. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా డబ్బులు అనేవి అయితే మీ అందరికైతే విడుదల చేస్తున్నారనమాట. వచ్చే నెలలో మీకైతే రైతు భరోసా డబ్బులు వస్తాయి. అలానే రైతు రుణమాఫీ రెండు లక్షలు అనేది కూడా మీ అందరికైతే వచ్చే నెలలో అయితే అవుతున్నాయి అన్నమాట. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను ఆల్రెడీ చాలామందికి అయితే చాలా రోజు వీడియోలో చెప్తూనే ఉన్నాను అనమాట. ప్రతి ఒక్క నేను ఏవైతే మనకైతే ప్రభుత్వం చెప్పిన స్కీములు ఉన్నాయో ప్రతి ఒక్క స్కీమ్ గురించి కూడా నేను ప్రతిరోజు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. మీరు కానీ తప్పకుండా ఈ వీడియోస్ లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట.
చాలామంది కూడా గ్యాస్ సిలిండర్ సంబంధించి ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోలేదు. ఇంకా మీరు ఈకేవైసీ చేయకపోతే మాత్రం ఎంత త్వరగా అంటే అంత త్వరగా వీళ్ళైతే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వమే చెప్తుంది ఈకేవైసీ కంప్లీట్ చేయని వాళ్ళకైతే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే రాదు. మీరు త్వరగా వీళ్ళైతే ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోండి, అప్పుడైతేనే మీకైతే డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అంటే మీరు వెయ్యి రూపాయలు పెట్టి ఫస్ట్గా మీరు ఏదైతే ఏమంటారు ఏదైతే గ్యాస్ సిలిండర్ తీసుకుంటారో అది ఆ తర్వాత మీ అందరికి ఐదు వందలు తిరిగి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అందుకనే ఎంత త్వరగా అంటే అంత త్వరగా మీరైతే ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకుంటే మీకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అలానే కరెంటు బిల్లు సంబంధించి కూడా మీ అందరికీ చెప్పాను. రెండు వందల యూనిట్ కరెంటు బిల్లు ఎవరైతే చేస్తున్నారో రెండు వందల యూనిట్ కరెంటు బిల్లు వాళ్ళకైతే ఫ్రీ బిల్లు అయితే వస్తుంది. ఆల్రెడీ ఒకసారి మీరు కరెంటు బిల్లు సంబంధించి చెక్ చేసుకోండి. రాకపోతే మాత్రం త్వరగా అయితే మీరు దాని గురించి ఏమైనా అర్థం కాకపోతే వీడియో చేయమంటే మాత్రం నేను తప్పకుండా వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఇంకా మీకు ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా రైతుబంధు, రైతు భరోసా గురించి మీ అందరికీ స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. రైతుబంధు వచ్చేసి ఈ నెల పదిహేను నుంచి ముప్పై ఒకటో తారీఖు లోపు మనకైతే ఎండింగ్ డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆల్రెడీ నిన్న చాలామంది పడ్డాయి, ఆరు ఎకరాల వారికి కూడా ఇప్పుడు కొనసాగుతున్నాయి అనమాట. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మనకి వచ్చే మన ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు పది ఎకరాల వారికి అయితే ఖాతాలో జమ చేస్తున్నారు. తప్పకుండా ఈ పది ఎకరాలు ఉన్న వాళ్ళైతే ఈ నెల ముప్పై ఒకటి వరకు అయితే ఆగాల్సిందే. ఇక ఎవరైతే ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉన్నారో వాళ్ళందరికైతే ఈ రెండు మూడు రోజులు అయితే డబ్బులు అయితే పడతాయి. మీరేం వరి కానవసరం లేదు, మీ అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తాయి. కానీ పది పది ఎకరాల లోపు వాళ్ళకైతే తప్పకుండా మీరైతే వచ్చే నెల వరకు అయితే వెయిట్ చేయాల్సిందే, అంటే ముప్పై ఒకటో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే. మరి రైతు భరోసా అనేది అయితే వచ్చే నెల మనకి మొదటి వారంలో స్టార్ట్ అవుతున్నాయి అనమాట. వచ్చే నెల నుంచి మనకు రైతు భరోసా డబ్బులు అనేవి కొనసాగిస్తున్నారు. రైతు రుణమాఫీ అనేది కూడా వచ్చే నెల నుంచి మనకైతే ప్రారంభం అవుతున్నాయి అనమాట. రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి ఏవైతే రెండు లక్షలు ఉన్నాయో అవి కూడా మనకైతే ప్రభుత్వం అయితే రుణమాఫీ చేయడం అయితే జరుగుతుంది వచ్చే నెల నుంచి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ మీకు తప్పకుండా కావాలంటే మాత్రం వీడియో కింద లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పటివరకు ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో తప్పకుండా వీళ్ళైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే నేను ప్రతి ఒక్క చిన్న చిన్న అప్డేట్స్ వచ్చినా, ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా సరే ఆ ప్రతిదానికి వీడియో చేయకుండా అలా చిన్న చిన్న అప్డేట్స్ ఏమైనా ఉంటే మాత్రం నేను డైరెక్ట్గా అందులో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడి నుంచి వెళ్ళి తెలుసుకోవచ్చు. ఏమైనా జాబ్ నోటిఫికేషన్స్ వచ్చినా సరే నేను అందులో అప్లోడ్ చేస్తాను, మీరు డైరెక్ట్ అక్కడి నుంచి వెళ్ళి క్లిక్ చేసి ఆ లింక్ ద్వారానే మీరు అక్కడనే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఏ డౌట్స్ ఉన్నా సరే అక్కడ నాకు టెలిగ్రామ్లో కూడా మీరైతే చాటింగ్ చేయొచ్చు నాతోటైతే. ఓకే, ఇంకా మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్క స్కీమ్ గురించి నేను స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థమైనట్టయితే వీడియో కింద తప్పకుండా లైక్ చేసి మీరంతే అందరైతే ఈ వీడియో కింద కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడైతేనే మేము ఇచ్చే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అప్పుడు మీరు ఏ మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియోని అయితే చూడొచ్చు అనమాట.
ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. రైతుబంధు, రైతు భరోసా అనేవి కూడా నేను చెప్పాను, వచ్చే నెల నుంచి మీ అందరి ఖాతాల్లో జమ అవుతాయి. Thanks for watching. Thank you guys. జై హింద్. టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఇంకా జాయిన్ అవ్వకపోతే త్వరగా వెళ్ళితే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.